Welcome to Teja T V news.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు నకిరేకల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీ బంద్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు జరుగుతున్న అన్యాయానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బంద్ నిర్వహిస్తుందని తెలిపారు. నకిరేకల్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు బంద్లో చురుగ్గా పాల్గొన్నారని చెప్పారు. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను తెలుసుకుని పేదలు, బడుగు, బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరగాలని బలంగా కోరుకున్నారని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టారని తెలిపారు. అయితే నెలలు గడుస్తున్న ఆ బిల్లు గవర్నర్ ఆమోదం పొందకపోవడం దురదృష్టకరమని అన్నారు. బీసీలకు న్యాయం కోరుతూ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం స్పందించలేదని ఎమ్మెల్యే మండిపడ్డారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నా వారు బీసీ బిల్లుపై ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఎందుకని ప్రశ్నించారు. పిసిసి అధ్యక్ష పదవిని బీసీ వర్గానికి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని గుర్తు చేశారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని వేముల వీరేశం స్పష్టం చేశారు.
రెడీనా సాక్షి
నలభై రెండు శాతం బీసీలకు
లోగోలు కింద పెట్టు.
రిజర్వేషన్ ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంటులో బిల్ పాస్ చేయడంతో పాటు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎలక్షన్ కు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నటువంటి క్రమంలో ఈ ప్రక్రియను ఆపటం కోసం కొంతమంది కోర్టుకు పోయి అనేక రకాల ఆటంకాలని అడ్డంకుల్ని సృష్టిస్తున్నప్పటికీ వీటన్నిటిని కూడా అధిగమించు అధిగమిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చిత్తశుద్ధితో అమలు చేయడం కోసం ముందుకు పోతున్నటువంటి క్రమంలో కోర్టులు సృష్టిస్తున్నటువంటి అడ్డంకులు, దీని వెనకాల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఉంది.
మంచిది.
బీజేపీ ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి తెలంగాణను దేశానికి ఒక రోల్ మోడల్ గా బీసీ సామాజిక వర్గాన్ని చూపించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ పూర్తిగా మద్దతు ఇవ్వటం, అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఈ బంద్కు మద్దతు ఇస్తూ బంద్ని విజయవంతం చేయడం కోసం పాల్గొన్నటువంటి ఒక విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చిత్తశుద్ధితో ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు చేస్తున్నటువంటి అన్ని పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొంటది, భాగస్వామ్యం అవుతుందని చెప్పేసి తెలియజేస్తారు.